కమ్యూనిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరుతో ఒక లేఖ విడుదలైంది. ఈ లేఖ ద్వారా మావోయిస్టులు మరోసారి శాంతి చర్చలకు తాము సిద్ధంగా ఉన్నామని సంకేతాలు పంపారు. శాంతి చర్చల ప్రక్రియలో అరెస్టులు, అణచివేత చర్యలను ప్రభుత్వం నిలిపివేయాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తే ఆయుధాలు వదిలి జనజీవన స్రవంతిలో కలిసేందుకు సిద్ధంగా ఉన్నామని మావోయిస్టులు లేఖలో పేర్కొన్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు. దేవేందర్, చెప్పండి.
ఆయుధాలు వదిలేస్తామంటూ కూడా మావోయిస్టులు లేఖలో సంచలన ప్రకటన చేశారు. ఇప్పుడు ఆ ప్రకటన ఇటు రాజకీయ వర్గాల్లో అటు పోలీసుల్లో ప్రధానంగా కలకలం రేపుతుందని చెప్పాలి. సో మావోయిస్ట్ పార్టీ అధికార ప్రతినిధి అభయ్ పేరుతో విడుదలైన లేఖ ప్రస్తుతం ఇటు పోలీస్ వర్గాల్లో కలకలం రేపుతోంది. మావోయిస్ట్ పార్టీ సంచలన నిర్ణయం తీసుకుంది. ఆయుధాలు విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నారు. వీళ్ళు పూర్తిగా ఈ లేఖలో పేర్కొన్నారు. ఈ మేరకు మావోయిస్ట్ పార్టీ అధికార ప్రతినిధి ఆగస్టు 15 ఈ లేఖ రాసినట్టు తెలుస్తుంది. ఈ లేఖ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సో హిందీలో విడుదల ఈ లేఖలో తాత్కాలికంగా మేము కాల్పులు విరమిస్తున్నామని చెప్పేసి కూడా ఈ లేఖలో ప్రధానంగా మావోయిస్టులు ప్రకటించిన పరిస్థితి కనబడతా ఉంది. సో 2026 మార్చి 31కి మావోయిస్టు రహిత సమాజం నిర్మించాలనేది కేంద్ర ప్రభుత్వం అక్కడ కంకణం కట్టుకుంటుంది. అక్కడ డబుల్ ఇంజన్ సర్కార్ కూడా ఇదే పనిలో ఉంది. వరుసగా గత 4-5 నెలల నుంచి కూడా అక్కడ వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. వరుస ఎన్కౌంటర్ లో మావోయిస్టు ప్రధాన పార్టీ నేతలంతా కూడా ఎన్కౌంటర్ లో బలవుతున్న పరిస్థితి అక్కడ మనం చూసుకోవచ్చు. మొన్న కూడా మావోయిస్టులకి ఒక ప్రధాన గట్టి ఎదురుదెబ్బ తగిలిందని చెప్పుకోవాలి. మావోయిస్టు అగ్ర నేత సుజాత కూడా అక్కడ లొంగిపోయిన పరిస్థితి కనబడుతోంది. దీంతో ఒక్కసారిగా ఎర్ర జెండా అంటే ప్రభుత్వంతో సమానంగా సమాంతర ప్రభుత్వం నడిపిన ఎర్ర జెండా నేడు కనుమరుగవుతుందా అంటే అవుననే వార్తలే ఎక్కువగా వినిపిస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఇక మావోయిస్టు పేరిట ఈ లేఖ ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవాలి. సో ఆపరేషన్ కగార్తో
Right, thank you Devender.